గురుగారు, తదుపరి రాశి అయినటువంటి మిథున రాశి వారికి ఈ వారం ఫలితాలు ఏ విధంగా ఉన్నాయండి?
మిథున రాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. దశమంలో రవి రాహులు. ఉద్యోగులకు మంచి ఫలితాలుంటాయి. మీ నిర్ణయాలు నలుగురికి ఆదర్శవంతమవుతాయి. పనిలో ప్రతిభను ప్రదర్శించడం ద్వారా పెద్దల నుండి ప్రోత్సాహం లభిస్తుంది. చేస్తున్న పనిలో ఉన్నత స్థితి గోచరిస్తుంది. ఉత్తమ ఫలితాలు సాధించడానికి ఇది యోగ్యమైన కాలము. మీ పట్టుదల మిమ్మల్ని లక్ష్యం వైపు నడిపిస్తుంది. ముఖ్యమైన కార్యక్రమాల్లో సందర్భోచితంగా నిర్ణయాలు తీసుకొని పనిచేయండి. అవినయ స్థితితో ఎట్టి పరిస్థితుల్లో పనిచేయవద్దు. వినయపూర్వకంగా తోటివారితో సౌహృదయ భావాన్ని వ్యక్తపరచండి. సకాలంలో పనిచేయడం ద్వారా వ్యాపారంలో లాభాలు సిద్ధిస్తాయి. మిత్రులు లేదా కుటుంబ సభ్యులతో చర్చలు జరపండి. వారి సూచనలతో సమిష్టి కృషి ఫలిస్తుంది. మీ ఆత్మవిశ్వాసం ధర్మరక్షా సూత్రంగా మిమ్మల్ని కాపాడుతుంది. అనుకున్నది సాధించే వరకు అవిశ్రాంతంగా పనిచేయండి. త్వరగా విజయం సిద్ధిస్తుంది. వ్యాపారంలో ఒడిదుడుకులున్నాయి. ఓర్పుతో వ్యవహరించి ప్రశాంత చిత్తంతో పరిస్థితులను అర్థం చేసుకుంటూ సమస్యలను అధిగమించి వ్యాపారంలో నిజ జీవితంలో లాభాలు పొందండి. శాంత సంభాషణల ద్వారా ప్రశాంతత పెరుగుతుంది. శుభం జరుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి గురుగారు?
మిథున రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలను దర్శించడం మంచిది.
గురుగారు, మరి మిథున రాశి వారు ఏ విధానం చేస్తే మంచిది?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచడం మంచిది.